కుల్ ఇన్నమా హర్రమ రబ్బి అల్ ఫవాహిష మా జహర మిన్హా వమా బతన్ వల్ ఇస్మ వల్ బగ్య బిగైరిల్ హక్ వ అన్ తుష్రికు బిల్లాహి మా లం యునజ్జిల్ బిహి సుల్తానా వ అన్ తఖూలు అలల్లాహి మా లా తఅలమూన్. ఓ ప్రవక్త, వారికి తెలియచేయండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అశ్లీలాన్ని, దానిలో ఉన్నటువంటి బాహ్యము అంతరము మొత్తాన్ని నిషేధించేశాడు. అలాగే పాపాల నుండి, అహంకారం నుండి, తిరుగుబాటు నుంచి తిరస్కరించాడు. మీ దగ్గర హక్కు లేకుండా మీరు ఎలాంటి పనులు అనేవి చేయనే చేయకూడదు. అలాగే షిర్క్ అన్నిటికంటే అతి పెద్ద నేరము, దీని నుంచి మిమ్మల్ని నివారించాడు. మీకు తెలియని విషయాలు మీరు అల్లాహ్ మీద నెట్టకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అయితే అశ్లీలము ఇది ఏ రూపంలోనైనా కూడా నిషేధమే. ఒక సమాజానికి వ్యభిచారం చేసినా కూడా ఏం పెద్ద విషయం కాదులే అని అనిపిస్తుంది. ఇంకొక సమాజము స్త్రీల వైపు చూడాలన్నా కూడా ఇది తప్పు అని భావిస్తుంది. ఏది కరెక్ట్ అంటే ఇస్లాం ధర్మము అశ్లీలంలో ఉన్న బాహ్యము ఆంతర్యము అన్నిటినీ కూడా నిషేధించేసింది. అశ్లీలం యొక్క ఆలోచనలు కూడా ఇస్లాంలో నిషేధము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఆదం అలైహిస్సలాం గారి యొక్క సంతానంలో వ్యభిచారం అనేది నుదుటిన రాయటం జరిగింది అని అన్నారు. ఎలా రాయటం జరిగింది? అతను కళ్ళతో చూస్తాడు, ఇది కూడా వ్యభిచారంలో ఒక భాగము. మనసుతో ఆలోచిస్తాడు, ఈ ఆలోచనలు కూడా వ్యభిచారంలో ఒక భాగం అని అన్నారు. అటువైపు నడిచిన, దాని గురించి మాట్లాడిన నోటి వ్యభిచారము, కాళ్ల వ్యభిచారము అని తెలియజేశారు. ఇప్పుడు అతను వ్యభిచారం చేయాలా వద్దా అనేది నిర్ణయించేది అతని మర్మాంగాలు, అతని హృదయము. కాబట్టి దీని నుంచి జాగ్రత్త అని మాటి మాటికి హెచ్చరిస్తూ ఉన్నారు. మరి మిగతా వ్యభిచారంలో ఒక భాగము వలా తక్రబుజ్జినా, వ్యభిచారం యొక్క దరిదాపుల్లో కూడా మీరు ఉండకూడదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిబంధన పెట్టాడు. ఇది ఇస్లాం ధర్మము, ఇది ఇలాగే ఉంటుంది. మనస్సుతో ఆలోచించినా కూడా వ్యభిచారంలో ఒక భాగమే. ఇదేంది ఇన్నిసార్లు వ్యభిచారం వ్యభిచారం అని ఎందుకు అవసరమా అంటే అవును అవసరమే. మనుషులు ముస్లింలు ఎంతో మంది తెలియక ఆలోచిస్తున్నారు, నేను వ్యభిచారం చేయలేదు కదా, నేనెప్పుడు చేశాను, ఇది అంత పెద్ద పాపమా అన్నట్టుగా చూస్తున్నారు. వ్యభిచారంలో ఉన్న బాహ్యము ఆంతర్యము అన్నీ కూడా నిషేధమే. ఇంకొక స్త్రీ గురించి ఆలోచించటము అది కూడా తప్పే. ఇది ఇస్లాం ధర్మము. వెళ్తే పెళ్లి చేసుకోండి, లేకపోతే ఉపవాసం పాటించండి. ఆలోచిస్తూ కూర్చోటము, వాళ్ళ వైపు కన్నేయటము, వైపు కాళ్ళు కదిలించటం ఇవన్నీ కూడా హరామని ఇస్లాం తెలియచేసింది. అలాగే పాపాలు ఇస్లాంలో నిషేధించింది. ఏం పాపాలు? పాపానికి సంబంధించిన ప్రతిదీ కూడా. ఒక సహాబీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి అడుగుతారు, ప్రవక్త గారు, నేను పాపాలు అన్న విషయంలో అనుమానాలు వస్తున్నాయి, ఏది మంచి ఏది చెడు నాకు అర్థం అవటం లేదు, నేనేం చేయాలి అని అడిగినప్పుడు మా హాక ఫీ సదరిక అల్ ఇస్ము ఒక మంకాల, మీ హృదయంలో ఏదైతే ఇది తప్పు అని అనిపిస్తుందో అది పాపము అని అన్నారు. మరి సహాబాలు కాబట్టి వాళ్ళకు అదన్నారు. ఇప్పుడు మనకి మంచి అనిపించినా కూడా వెంటనే నిర్ధారించినంత వరకు మనం ఏది చేయటానికి లేదు. మన సమాజం వేరు, సహాబాల సమాజం వేరు. సహాబాలు ప్రతి చిన్న విషయానికి భయపడేవారు. మనం పెద్ద పాపాలు చేసినా కూడా ఇదేమంత పెద్దది కాదులే అన్నట్టుగా చూస్తాము. ఈ రెండు సమాజాలు వేరు కాబట్టి మనం ప్రతిసారి నిర్ధారించుకోవాలి, ఆరా తీసుకోవాలి. సహాబాలు మా హాక ఫీ సదరిక అల్ ఇస్ము, పాపం అనేది హృదయానికి తెలిసిపోతుంది, ఇది తప్పు అని తెలిసిన వెంటనే దూరంగా ఉండిపోవాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వల్ బగ్య బిగైరిల్ హక్, తిరుగుబాటు, మన దగ్గర హక్కు లేకుండా తిరుగుబాటు అనేది ఉండకూడదు. ఏంటిది? ఒక అమీరు, ఒక రాజు నియమించబడిన తర్వాత అతను అమీరుగా నియమించబడ్డాడు, రాజుగా నియమించబడ్డాడు, ఖలీఫాగా నియమించబడ్డాడు. ఇక అతనికి వ్యతిరేకంగా కుట్రలు పన్నటానికి లేదు, ఇంకొక అమీర్ని నిలబెట్టడానికి లేదు, ఇంకొక ఖలీఫాని ఇంకొక రాజుని నిలబెట్టడానికి లేదు. ఉన్నవాడితోనే సర్దుకోవాలి. అతను ఇబ్బంది పెడుతున్నాడు, బాధలు పెడుతున్నాడు, ఏమైనా చేస్తాడు, అతను ఉన్నంత వరకు భరించాల్సిందే. ఇప్పుడు వచ్చి షిరిక్ చేయమన్నాడు, కుఫుర్కి పాల్పడమన్నాడు, షిర్కి చేయమన్నాడు. ఇప్పుడు ఏంది అంటే వెంటనే తిరుగుబాటు చేయాలి. అతనికి సహకరించే అవకాశమే లేదు. అతను షిరిక్కి పాల్పడనంత వరకు, కుఫుర్కి పాల్పడనంత వరకు, మమ్మల్ని హెచ్చరించినంత వరకు అతని వెనకాల నడవాల్సిందే. ఖల్ఫా బర్రిన్ వ ఫాజిరిన్, మంచివాడైనా చెడ్డవాడైనా అతని వెనకాల నమాజు స్థాపించండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అతను మంచోడో చెడ్డోడో నమాజు చదివించే స్థాయి ఉన్నంత వరకు చదవాల్సిందే. కుఫుర్ చేస్తున్నాడు, బయటికి వెళ్ళి షిరిక్ పనులు చేస్తున్నాడు, దర్గాల చుట్టూ తిరుగుతున్నాడు, అటెళ్ళి అజ్మీర్కి వెళ్ళొస్తున్నాడు, అతన్ని మసీదులో నమాజు చదివించడానికి అనుమతి లేదు. అతను ఖురాన్ చదవాలి, హదీసులు చదవాలి. ఆ తర్వాత అతను ఈ దర్గాలు, బాబాలు, పీర్లు, వలీలు ఇది షిరిక్ అని బహిరంగంగా అతను చెప్పనంత వరకు అతని వెనకాల నమాజు చదవాల్సిన అవసరం కూడా లేదు అని ఇస్లాం మనకు సూచించింది. కాబట్టి ఈ అహంకారంతో కూడినటువంటి తిరుగుబాటు నుంచి దూరంగా ఉండాలి. తిరుగుబాటు ఇస్లాంలో నిషేధము. ఈ తిరుగుబాటు కారణంగా లాభం వస్తే రావచ్చేమో, ఒక మనిషికి లాభం రావచ్చేమో, కానీ వందల మంది నష్టపోతారు. రాబోయే ప్రతి వారు కూడా తిరుగుబాటే అలవాటు చేసుకుంటారు, న్యాయము అనేది పూర్తిగా మర్చిపోతారు. కాబట్టి తిరుగుబాటును నిషేధించేశాడు. హక్కు లేకుండా ఎలాంటి తిరుగుబాట్లు అనేవి ఉండకూడదు. అల్లాతో పాటు షిరిక్ చేయటము ఇది ప్రతి చోట ప్రతిసారి రావాల్సిందే. షిరిక్ అన్న మాట రావాలి, దాని నుంచి మనం దూరంగా ఉండాలి. మనం సంతోషంగా పెళ్లి చేసుకుంటున్నాము, ఆ ఖుత్బాలో కూడా షిరిక్ అన్న పదాలు షిరికి దూరంగా ఉండాలి అని, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక.
మనం పండగ నమాజు చదువుకుంటున్నాము, పండగ నమాజులో కూడా షిరిక్ గురించి జాగ్రత్త వహించండి, ప్రవక్త గారి విధేయత చూపించండి అన్న మాటలు. అసలు ఎప్పుడు పడితే అప్పుడు ఈ షిరిక్ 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 ఏంది ఇది అంటే, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాతో పాటు ఇంకొకరిని భాగస్వాములుగా కల్పించటము, అల్లాతో పాటు ఇంకొకరిని దువా చేయటము, ఇంకొకరిని పూజించటము, ఇంకొకరిల ముందు ఏదన్నా లభిస్తుంది ఏదన్నా వస్తుందని ఆశించటము, ఇదంతా కూడా షిర్క్. దీన్ని అల్లా సంపూర్ణంగా నిషేధించాడు. ఇది చేసేవాళ్ళు అలాగే మరణించినట్లయితే వాళ్ళకి క్షమాపణ లేదు. తన దాసుల్లో ఎవరన్నా ఏదైనా పాపాలు చేశారు, ఘోర పాపాలు చేశారు, క్షమించాలి అని అనుకుంటే క్షమిస్తాడేమో. షిరిక్కి క్షమాపణ లేదు అని చెప్పాడు కాబట్టి దాని నుంచే మనం జాగ్రత్త వహించాలి. దాని గురించి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మాటి మాటికి తెలియచేస్తున్నాడు. ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అవతరింప చేయలేదో దాని గురించి మీరు మాట్లాడకండి, అలాగే మీరు చేసే పాడు పనులన్నింటినీ కూడా అల్లాహ్ వైపు నెట్టకండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. మనం చేసే సమాజంలో, మన సమాజంలో చేయబడే పనులన్నిటికీ కూడా మన తాత ముత్తాతలు బాగా ఉపయోగపడతారు. మొత్తం చేసేది మనము, నెట్టేది మన తాత ముత్తాతల మీద. అప్పటి నుంచి వస్తుంది, వాళ్ళు తప్పు చేసి ఉంటారు, వాళ్ళు మంచోళ్ళు కదా, వాళ్ళు పెద్దోళ్ళు కదా, వాళ్ళు కూడా తప్పుడు మనుషులైనా. ఈ మాటలన్నీ కూడా అల్లాహ్ విషయంలో చెల్లవు. అల్లాహ్ కోరుకున్నది ఆయన ఆరాధన, ఆయన విధేయత, ఆయన ప్రవక్త విధేయత. అది కాకుండా ఇంకేదైనా చేస్తాము అంటే వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలయుక్బల మిన్హు, ఇస్లాం ధర్మం కాకుండా మీరు ఇంకేదైనా చేసి చూడండి, మేము రద్దు చేసేస్తాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైనా కరుణిస్తారా? ఇప్పుడు లేదులే అల్లా వీళ్ళకి తెలియక చేశారని వదిలేస్తారా అంటే లేదు, అలా ఏం చేసేది ఉండదే ఉండదు. సోహకాన్ సోహకాన్ లిమన్ గయ్యర బాది బోధన్ బోధన్ లిమన్ బద్దల బాది. నా ధర్మంలో ఏ మాత్రం రవ్వంత మార్పు చేసినా కూడా ఈ రోజు నా నుంచి అవతలకి లాగేసేయండి, ఈ రోజు వీళ్ళని నా నుంచి దూరం చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. కాబట్టి ఇస్లాం ధర్మం చదివి ఆచరించాలి. ఏది నచ్చితే అది చేద్దాం అనేది ఇస్లాం కాదు. అక్కడ ఉన్నది చేయాలి, అక్కడ లేని దాని నుంచి దూరంగా ఉండాలి. ఇదే ఇస్లాం.